వచ్చు అనుకున్న వాళ్ళు కూడా మొదటిసారి ఎక్స్పీరియన్స్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు రెండు బ్యాలెట్ యూనిట్ని ఎట్ట కనెక్ట్ చేయాలా అనేది తెలుసుకునే పోవాలి. Because ఆ రోజున మేమెవరము రావడానికి మీ దగ్గరికి ఏమైనా ఇబ్బంది వస్తే టైం పడుతుంది. అంత లోపల మీరు ఆ సిచ్యువేషన్ హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. Only way you can handle is by understanding this and learning this. So please concentrate on connecting the machines today. మీరు థియరీ ఇప్పటికి 2 సార్లు 3 సార్లు విన్నారు, మీకు థియరీ తెలియక కాదు. సో నాకు ఈరోజు ఎఫర్ట్ కూడా నేను థియరీ మీద పెట్టాను, జస్ట్ రిఫ్రెషర్గా చెప్తాను కాసేపు. ప్రాక్టీస్ చేయాలి. అందరూ ఈ రూమ్లో ఉండే ప్రతి ఒక్కరూ ఒకసారి కనెక్ట్ చేయటము, మాక్ పోల్ చేయటము చేయాలి. అండ్ 2 మాక్ పోల్స్ చేయాలి, దయచేసి గుర్తుపెట్టుకోండి. చెప్పేది కానీ మీరు కొత్తగా తెలుసుకునేది కానీ ఏమీ లేదు. కానీ కొత్తగా ఉండేది ఏంటి, ఎందుకు మీకు మూడో ట్రైనింగ్ ఇవ్వాల్సి వచ్చింది అనడానికి, ఇంతకుముందు మీరు ఎలక్షన్ చేసినప్పటికీ కూడా మనం ఎప్పుడు కర్నూలు జిల్లాలో చూడండి, ఈసారి మొదటిసారి జరగబోయేది 2 వస్తాయి. ఇదైతే ఎప్పుడు మనం చేయాలి. ఇంతకుముందు నేను ఎలక్షన్ చేశాను అనుకున్న వాళ్ళకి చెప్తున్నా. ఈ పరిస్థితి అయితే మనం ఇంతకుముందు, నేను కూడా ఇంతకుముందు ఎలక్షన్ చేశాను, నేను ఎప్పుడు చూడలేదు. సో ఈ 2 బ్యాలెట్ యూనిట్లు వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా కనెక్ట్ చేయాలా, ఏ విధంగా మాక్ పోల్ చేయాలనేది ఒకసారి మళ్ళీ ఒకసారి మీకు చెప్దాము అని థర్డ్ ట్రైనింగ్కి పిలవటం జరిగింది. సో ఈరోజు మీకు మళ్ళీ టెండర్ బ్యాలెట్ ఏంది అవన్నీ చెప్పడానికి కాదు, చెప్తాం కావాలంటే ఒక 10 నిమిషాలు. కానీ for me the purpose of third training is to tell you there are 2 BOs for parliament. నాకు 20 మంది క్యాండిడేట్లు, అసెంబ్లీకి ఆరో గారికి 12 అంటే మొత్తం 13 ఇంక్లూడింగ్ నోటా 13 క్యాండిడేట్స్, 2 బ్యాలెట్ యూనిట్లు. సో కనెక్ట్ చేయడం నేర్చుకోవాలి. ఈరోజు ఈ రూమ్లో ఉండే ప్రతి ఒక్కరూ వెళ్లే లోపు 2 బ్యాలెట్ యూనిట్ని కనెక్ట్ చేయడం నేర్చుకోవాలి. మీరు అటెండ్ అయ్యారు, నేను మళ్ళీ మొత్తము ఆవు పాటలు చెప్పక్కర్లేదు కదా, మొత్తం మొదటి నుంచి ఆవు ఉన్నది, ఆవుకు 4 కాళ్ళు ఉన్నవి చెప్పక్కర్లేదు కదండి. కానీ ఎందుకు మూడో ట్రైనింగ్ పెట్టామండి? There is a reason. Third training something which has not happened before in Kurnool district candidates, which is why you'll have 2 ballot units. ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. So it is very important for me to have the third training to tell you that how to connect two ballot units. That is the only purpose అనుకోండి. That is the major purpose. Otherwise మీకు 17C అంటే ఏమిటి, PO dairy అంటే ఏమిటి, PO report అంటే ఏమిటి, ఏమేమి రాసుకొని రావాలి, మీకు అవగాహన ఉంది. అది ఒక 10 నిమిషాల్లో చెప్తారు. Don't waste time on that. మీకు అందరికీ PO hand book ఇచ్చాం కదా, చదువుకున్నారు కదా. చదువుకోకపోయినా ఇంకా 5 రోజులు టైం ఉంది, 5-6 రోజులు టైం ఉంది, చదవండి. సో ఆల్రెడీ మీకు ఇచ్చిన పుస్తకంలో అది నేను చెప్పట్లేదు.